ఎన్నికల ప్రచారం ముగింపు సమయం దగ్గర పడుతున్న వేళ కాంగ్రెస్ పార్టీ స్పీడ్ పెంచింది. రాష్ట్రంలో మూడు రోజుల పాటు ఆ పార్టీ అగ్రనేతలు వరుసగా పర్యటించనున్నారు. అందులో భాగంగా ఇవాళ వైనాడ్ ఎంపీ రాహుల్ గాంధీ రెండు చోట్ల పర్యటించనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు నర్సాపూర్లో, సాయంత్రం ఆరు గంటలకు సరూర్ నగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు రాహుల్ గాంధీ. అక్కడ జరిగే బహిరంగ సభలకు హాజరై ప్రసంగించనున్నారు. రాహుల్ గాంధీతో పాటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండనున్నారు. ఇక ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే రేపు తెలంగాణకు రానున్నారు. నల్గొండ జిల్లా నకిరేకల్లో జరిగే కాంగ్రెస్ సభకు హాజరవుతారు. కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ ఎల్లుండి తెలంగాణలో పర్యటించనున్నారు. కామారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లా తాండూరులో ఆమె ప్రచారం నిర్వహించి బహిరంగ సభలో పాల్గొననున్నారు. ఇక ఎన్నికల ప్రచారం ముగింపు సమయం దగ్గర పడుతున్న వేళ కాంగ్రెస్ పార్టీ స్పీడ్ పెంచింది. రాష్ట్రంలో మూడు రోజుల పాటు ఆ పార్టీ అగ్రనేతలు వరుసగా పర్యటించనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
మూడో విడత ఎన్నికల ప్రచారం ఈ నెల పదకొండున ముగియబోతుంది. ఇక ప్రచారం గడువు దగ్గర పడే వేళ కాంగ్రెస్ అగ్రనేతలు తెలంగాణకు క్యూ కడుతున్నారని చెప్పాలి. ఈ రోజు అగ్రనేత రాహుల్ రాబోతున్నారు. సాయంత్రం మెదక్ పార్లమెంట్ పరిధిలో జరిగే సభలో ఆయన పాల్గొనబోతున్నారు. నర్సాపూర్ లో కాంగ్రెస్ జనజాతర సభను ఏర్పాటు చేసింది. ఆ మెదక్ అసెం లోక్సభ పరిధిలోని ఏడు సెగ్మెంట్ల నుంచి ఇక్కడికి జనాన్ని తరలించే విధంగా ఏర్పాటు చేశారు. నర్సాపూర్ అయితే బాగుంటుంది అని చెప్పేసి కూడా ఆ పార్టీ నేతలు డిసైడ్ అయ్యి ఆ నర్సాపూర్ లో ఈ సభ ఏర్పాటు చేశారని చెప్పుకోవాలి. ఈ సభకు ఇటు సిద్దిపేట, గజ్వేల్, మెదక్, పటాన్చెరు, సంగారెడ్డి అసెంబ్లీ సెగ్మెంట్ల నుంచి జనాన్ని తరలించే విధంగా కూడా ఆ పార్టీ శ్రేణులు ఇప్పటికే ఏర్పాటు చేశారు. సాయంత్రం ఈ సభ ఉండబోతోంది. రాహుల్ గాంధీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి ఈ సభకు హాజరు కాబోతున్నారు. ఇక్కడ సభ ముగించుకున్న తర్వాత హెలికాప్టర్ లో నేరుగా సరూర్ నగర్ వెళ్తారు. సో మేడ్చల్ ఇటు మల్కాజ్గిరి ఆ లోక్సభ స్థానంలో ఉన్నటువంటి సరూర్ నగర్ లో మరో సభలో రాహుల్ పాల్గొనబోతున్నారు. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ జనజాతర సభను నిర్వహిస్తా ఉంది. ఆ సభలో కూడా రాహుల్ గాంధీ పాల్గొని ఆ తర్వాత ఢిల్లీ వెళ్తారు. రేపు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రాష్ట్రానికి రాబోతున్నారు. మీడియాతో మాట్లాడే ఆ తర్వాత ఆ బహిరంగ సభకు కూడా ఆయన వెళ్ళబోతున్నారు. ఎల్లుండి ప్రియాంక గాంధీ రాష్ట్రానికి రాబోతున్నారు. ఆమె కూడా రెండు ఇటు కామారెడ్డి, వికారాబాద్ జిల్లాలో ఆమె పర్యటించబోతున్నారు. రోడ్ షోలు, అదేవిధంగా కార్నర్ మీటింగ్ లో ఆమె పాల్గొన్న విధంగా రూట్ మ్యాప్ ఖరారు చేశారు. ఇటు అగ్రనేతలతో పాటు సీఎం రేవంత్ రెడ్డి ఆ సభలకు హాజరు కానున్నారని చెప్పేసి కూడా ఇప్పటికే పార్టీ నేతలు ప్రకటించారు. తెలంగాణలో అత్యధిక స్థానాలను కైవసం చేసుకుంటామని చెప్పేసి కూడా ఇవి కాంగ్రెస్ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఆ మెదక్ స్థానంతో పాటు మల్కాజ్గిరిని కైవసం చేసుకునే దిశగా ఆ పార్టీ శ్రేణులు అయితే ఆ వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తున్నాయని చెప్పాలి. ఆ ఇప్ప ఇప్పటికే ఆ చాలా స్థానాల్లో తమకు క్లారిటీ ఉంది. ఇక ఆ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇటు మల్కాజ్గిరి, చేవెళ్ళ, మహబూబ్ నగర్, సికింద్రాబాద్ పై ప్రత్యేక దృష్టి సారించి ఆయన అక్కడ ఎప్పటికప్పుడు ఆ పార్టీ నేతలతో ఆ ఇంటర్నల్ గా సమావేశం అవుతూనే ప్రచారాన్ని కూడా స్పీడప్ చేశారని చెప్పాలి. ఈ ఎన్నికల్లో తాము పన్నెండు నుంచి పద్నాలుగు స్థానాల్లో విజయం సాధిస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే ధీమా వ్యక్తం చేస్తున్నాయి. మరి ఓటర్లు ఎటువైపు పట్టం కడతారో అనేది చూడాలి.
రైట్.
వరలక్ష్మి.